ఏ గైస్, మీరు ప్రీవియస్ వీడియోలో చూసిరు కదా, మా మరదల వాళ్ళ ఇంట్లో అయితే పందిరి గుడిపిరు, తర్వాత బియ్యం పోసిరు. ఈ రోజు వచ్చేసి మా ఇంట్లో చిన్న డిన్నర్ అనమాట. మా ఇంట్లో పందిరి గుడుపుతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న అదే చిన్న పందిరి గుడిపే రోజు అమ్మాయికి అబ్బాయికి మంచిగా వదినలు మరదళ్ళు వాళ్ళు ఉంటే వాళ్ళ వరుసైన వాళ్ళు మంచిగా పసుపు రుద్ది స్నానం చేపించి తర్వాత అయితే కట్నం అయితే అడుగుతారు. ఇది ఖచ్చితంగా మెయిన్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్లో ఇంకా వదినలు వదినలు మరదలకి కూడా పసుపు రుద్దుతారు. అట్లా నేనైతే మా మధుకి అయితే పసుపు రుద్దిన, మా అక్క బావ అందరికీ పసుపు, అందరూ అందరికీ పసుపు రుద్దుకురు అనమాట. మా అత్తలందరికీ. ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే రుద్దేసినాం మొత్తము. తర్వాత ఇంకా మధు కూడా రుద్దుతుంది అనమాట. ఇంకా నేనైతే మా హస్బెండ్ పక్కన ఏదో పని ఉంటే పిలిచి, మీ ఇద్దరు బాగుండి వేస్ట్, మా తమ్మునికి ఇంత కూడా ఏం చేస్తలేరు అంటే, ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చిండు అనమాట. షర్ట్ ఇప్పి, షర్ట్ వేస్తే ఖరాబ్ అవుతుందని. ఇంకా మా బావ మా తమ్మునికి అయితే బొట్టు పెట్టి ఇద్దరు కలిసి అయితే మంచిగా పసుపు రుద్దిరనమాట. ఇంకా ఈ ప్రాసెస్ అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. మా కజిన్స్ అందరు ఉంటే, మా ఫ్యామిలీ మొత్తం ఉంటే ఫుల్ ఫన్ వస్తుంది అనమాట. ఇంకా ఈరోజు ఆ రోజైతే వీకెండ్ కాదు, హాలిడేస్ లేదు కాబట్టి ఇంకా చాలామంది మిస్ అయ్యింది. ఇది ఫుల్ ఫన్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనమాట. ఇంకా ఇద్దరు బావలు కలిసి మా తమ్మునికి అయితే పసుపు రుద్దిర్రు. తర్వాత వాళ్ళకు వాళ్ళు కూడా మా తమ్ముడు కూడా వాళ్ళకైతే పసుపు రుద్దిరు అనమాట. ఈ ప్రోగ్రాంలో ఇంకా వీళ్ళనైతే వేడి నీళ్ళు పెట్టి స్నానానికి బట్టలు ఇచ్చి స్నానం చేసిన తర్వాత బయట డోర్ పెడతారు అనమాట. డోర్ పెట్టి అప్పుడు పైసలు ఇచ్చేంత వరకు, కట్నం ఇచ్చేంత వరకు అయితే వదినలు మరదళ్ళు కానీ బావల బావమరుదులు బావలని కానీ అట్లా వదలరు అనమాట. ఆ ప్రోగ్రామ్ అదంతా అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి మేమైతే పోచమ్మ గుడికి పోతున్నాము. పెళ్లి రో పెళ్లి బట్టల మీదనే పోచమ్మ గుడికి పోయి పోచమ్మ దగ్గర నైవేద్యం పెట్టి రావాలన్నమాట. ఇంకా మేమైతే వీళ్ళని వీళ్ళ మేము ఐదు మంది కలిసి అయితే టెంపుల్కి అయితే పోతున్నాము. ఇక్కడ కూడా మంచిగా అక్కడ క్లీన్ చేసి మంచిగా అమ్మవారికి బొట్లు పెట్టి నైవేద్యం అయితే పెడతారు. తర్వాత ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి మళ్ళీ మళ్ళా మా నా మాకు మా అక్కకి అయితే బియ్యం పోసారు అనమాట. మీరు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇది మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరంగా ఉండే, అందుకే ఎక్కువ మంది రాలేకపోయినాం అనమాట. Thank you so much for watching.